మా టెర్రస్ గార్డెన్లో dragon Fruits ఒకే రోజు ముగ్గురం కోసాము. ఎందుకు కోసామో చూడండి. అలాగే ఒకే రోజు 20 కాయలు కోసాము. 20 కాయలు వచ్చినాయి. ఇవి చూడండి, కిందకు వాలిపోయి ఉన్నాయి. కోయడానికి చాలా ఇబ్బందిగా అయ్యింది. ఆ కట్టె తీసుకుని వాటిని కొమ్మలో లేపి కట్ చేస్తున్నారు అనమాట మా వారు. ఇది ముందు రోజు ఈవినింగ్ కోసారు, చీకటి పడిపోయింది అప్పటికి. తర్వాత రోజు నేను మా బాబు కోసామన్నమాట. ఇంకా ఆ రోజే కోద్దాం అనుకున్నాం, చీకటి పడిపోయింది అనేసి నెక్స్ట్ డేకి కోసాము మేము. ఈ కొమ్మలన్నీ గోడ కిందకి వెళ్ళిపోయి అనమాట. అవి కొయ్యాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది ఈ dragon Fruits కోసేటప్పుడు. అందువల్ల మనం మొక్కలు పెట్టేటప్పుడే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఒక ప్లానింగ్ తో పెట్టుకోవాలన్నమాట. మేము అప్పుడు పెరుగు బకెట్లో, చిన్న పెరుగు బకెట్లో ఒక చిన్న చిన్న కొమ్మలు ఒకటే పెట్టామన్నమాట, చిన్న కొమ్మ. తర్వాత 2-3 కొమ్మలు వేరే బకెట్లో పెట్టాము, కొనుక్కొచ్చింది ఫస్ట్ పెట్టి దాన్ని అలా పెట్టేసాము. మాకు అప్పుడు అంత దీని మీద అంత అవగాహన లేదనమాట. అంటే అప్పట్లో టెర్రస్ గార్డెన్ లో కూడా dragon Fruits పెద్దగా ఎక్కువ పెట్టడం లేదు. ఇది ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా మాకు తెలియలేదు అనమాట అప్పుడు. అలా చిన్న ఒక మూరంత ఒక కొమ్మ నర్సరీలో కొనుక్కొచ్చి పెట్టామన్నమాట. తర్వాత కొద్దిగా పెరిగిన తర్వాత 2-3 కొమ్మలు వేసి వాటిని వేరే బకెట్లో పెట్టాం. కానీ అది ప్రాపర్గా ఎలా పెట్టుకోవాలనేది మాకు అర్థం కాలేదు అప్పుడు. ఇంకా బాగా ఎక్కువ యూట్యూబ్లో ఎక్కువ వచ్చే చూపిస్తున్నారు కదా ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. అప్పటికే ఇవి పెరిగిపోయినాయి, చాలా పెరిగిపోయినాయి. ఇక మాకు తీసి మంచిగా పెట్టడానికి వీలు లేకుండా అయిపోయినాయి అప్పటికే. అందువల్ల అవి ఎటంటే అటు పడిపోయి ఇప్పుడు సెట్ చేయటానికి కూడా వీలు లేకుండా ఉందన్నమాట. పైన టైర్లు పెట్టేసి దానిపైన దానికి సైడ్కి ఇలా వాలే విధంగా పెట్టుకోవడం అలాంటివన్నీ అప్పుడు చేయలేదన్నమాట. స్టార్టింగ్ లో పెట్టాము మేము అప్పుడు, ఒక 5 years క్రితం పెట్టాం.
టెర్రస్ గార్డెన్ లో అప్పుడప్పుడే పెడుతున్నారు కానీ ఎక్కువ కాయలు వచ్చినవి ఎలా పెట్టాలనేది మాత్రం ఎక్కువ చూపించటం లేదనమాట అప్పుడు. అందువల్ల మాకు అర్థం కాక అలా పెట్టేశాము. ఇప్పుడు మంచిగా చెప్తున్నారు కాబట్టి పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రాపర్ గా పెట్టుకుంటే మనకి ఇలా కట్ చేసుకునే కాయలు వచ్చినప్పుడు కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట, ఇబ్బంది లేకుండా. అటుపక్క కట్ చేసాం కదా, ఇవి కొమ్మలతో వేరే టబ్బుల్లో పెట్టుకున్నాను 2 years క్రితము. 100 రూపీస్ టబ్బుల్లో పెట్టాము, అవి మంచిగా పెరిగినాయి అనమాట. ఈ పక్క నెక్స్ట్ రోజు నేను కోస్తున్నాను. ఇవి చూడండి ఇట్లా పగిలిపోయింది అనమాట. అప్పటి వరకు మేము చూసుకోలేదు దాన్ని, అలా మొత్తం ఇదైపోయింది అనమాట. ఇవి నాకు అందినంత వరకు మాత్రం నేను కోసాను. అవి అందవు కాబట్టి మా వారు ఫస్ట్ కోసేశారు, తర్వాత నేను ఇది కోసాను. ఇంకా నెక్స్ట్ కొన్ని మిగిలినవి అవి మా బాబు కోసాడు అనమాట. అవి కూడా కొద్దిగా లోపల కొన్ని అలాంటివన్నీ మా బాబు కోసాడు. ఈ కింద ఉన్నాయి మాత్రం నేను కోసాను, దగ్గర అందేవి. అలా ముగ్గురం కలిసి ఒకే రోజు కోసాను అనమాట. ఒక రోజు అంటే ఒక రోజు ముందు మా వారు కోసారు. చూడండి ఇవన్నీ కింద ఉన్నాయి అనమాట. మంచిగా చిన్నపిల్లలు కూడా కోసుకునే విధంగా ఇవి ఉన్నాయి. ఇవి కూడా ఒక చిన్న చిన్న ఒక కొమ్మ మూరంత కొమ్మలు కట్ చేసేసి పాత మొక్కలు ఉన్నాయి కదా, అవి కట్ చేసి పెట్టాము, మంచిగా పెరిగినాయి. ఇవి చూడండి ముందు రోజు కోసినవి ఇవన్నీ. ఒక 8 కాయలు కోసారు మా వారు, అవి కిందకున్నాయి అన్నమాట. ఇప్పుడు మిగిలినవన్నీ కలర్ వచ్చినవన్నీ కోసేస్తున్నాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ హెల్త్ చాలా మంచిది కాబట్టి ఎక్కడన్నా కొమ్మ అలా దొరికినప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ అలా తీసుకుని పెట్టుకుంటే మనకి మంచిగా వర్షాకాలంలో మంచి కాయలు వస్తాయి అన్నమాట. బయట కొనుక్కోకుండా మనం ఇంటి దగ్గరే పండించుకోవచ్చు వీటిని. మొన్నటి వరకు ఎండలు ఉన్నాయి కదా, వర్షాలు అసలు ఎక్కువ లేవు కదా మనకి, అందువల్ల ఇవి చిన్న చిన్నగానే వచ్చినాయి.
ఎక్కువ వర్షాలు పడుతుంటే మాత్రం మంచి హెల్దీగా వస్తాయి కాయలు, ఇంకా ఎక్కువ కూడా వస్తాయి. పూత అది పువ్వులు ఎక్కువ వస్తాయి. మీరు చూడండి ఎలా పగిలిపోయిందో ఒక్క రోజులోపే. మేము చూసుకోలేదు ముందు రోజు. మనకు బయట కొనేవైతే చాలా లావుగా ఉంటున్నాయి, ఎందుకంటే వాళ్ళు ఎరువులు అవి వేస్తారు, ఇవి బలంగా లావుగా అవ్వడం కోసం మందులు అవి వేస్తారు కాబట్టి అవి మంచిగా లావుగా పెద్దగా కనిపిస్తాయి. కానీ మన టెర్రస్ గార్డెన్ లో కానీ మన ఇంటి దగ్గర కానీ పండించుకునేటప్పుడు చిన్న చిన్నగానే వస్తాయి. మనం ఎప్పుడైనా సరే ఆర్గానిక్ గా పండించుకున్నప్పుడు చిన్నగానే వస్తాయి, అదే గుర్తు అనమాట. ఎక్కువ బాగా లావుగా ఉన్నాయంటే అవి హైబ్రిడ్ అని, లేదా ఎక్కువ మందులు వేస్తున్నారని, అవి పెరగడం కోసం మందులు వేస్తున్నారని అర్థం. మనం పశువుల ఎరువు ఇంకా పొట్టి మట్టిలో అలా పెడతాం కాబట్టి ఎక్కువ ఏమి వేయం కాబట్టి చిన్న చిన్నగానే వస్తాయి. కానీ ఆరోగ్యానికి మాత్రం ఇవే మంచివి కదా, మనం ఆర్గానిక్ గా పండించుకున్నవి. ఇంకా మనం టెర్రస్ గార్డెన్ లో కానీ మన దగ్గర పండించుకునేవి చాలా తక్కువ క్వాంటిటీ వస్తాయి, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏవైనా సరే. కానీ బయట మన ఆకుకూరలు కానీ వాటికి యూరియా వేస్తారు, ఇంకా కూరగాయలకు కూడా ఏదో ఒక మందులు వేస్తూ ఉంటారు, బాగా కాస్తాయి అనమాట వాళ్ళకి. మనమంటే ఏమి వేయం కాబట్టి తక్కువ కాస్తాయి క్వాంటిటీ. కానీ మనం పండించుకున్నవే హెల్త్ మంచి కాబట్టి తక్కువ వచ్చినప్పటికీ మనకు సరిపడా లేదా ఎప్పుడన్నా ఒకసారి వచ్చినా పర్లేదు. మేమైతే dragon Fruits అసలు ఇంతవరకు ఎప్పుడు కొనలేదు. మేము 5 years నుండి మేము మా టెర్రస్ గార్డెన్ లో కాయలే తింటున్నాం అనమాట. ఇంతవరకు ఒక్కసారి కూడా ఒక్క కాయ కూడా బయట కొనలేదు మేము. స్టార్టింగ్ లో కొద్దిగా తక్కువ వచ్చాయి కొన్ని కాయలు, తర్వాత తర్వాత కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి అనమాట. మేమే కాకుండా ఇంకా ఫ్రెండ్స్ కి ఎవరికైనా తెలిసిన వాళ్ళకి అలా కూడా ఇవి ఇస్తున్నాము. అలా మనం పండించుకుంటే మన వరకు మనం అయినా సరే ఇంట్లో తినడానికైనా ఉపయోగపడతాయి. ఇది చూసారు కదా, అందడం లేదు నాకు, అందువల్ల ఇందాక నేను కోసేటప్పుడు మా బాబు తీసాడు వీడియో, ఇప్పుడు నేను తీస్తున్నాను అనమాట. ఆయన కోయమన్నాను, అది కొద్దిగా లోపలకు ఉన్నాయి అన్నమాట ఈ కాయలు.
ఇంకా ఈ కాయల్లో కొన్ని మాకు తెలిసిన వాళ్ళకి అలా ఇచ్చేసాము. చూడండి, ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి, మన కాయలు మనమే పండించుకోవచ్చు. ఇంకా కూరగాయలు ఆకుకూరలు కూడా, అంటే మనకి మొత్తానికి సరిపడా అంటే రావు కానీ కొంతవరకైనా మనం పండించుకోగలం కదా. వారం సరిపడా కూరగాయలు ఆకుకూరలు ఇంకా పండ్లు రాకపోయినప్పటికీ ఎప్పుడన్నా కొన్ని అయినా వస్తూ ఉంటాయి కదా. మనకి టైం పాస్ అయినట్టు ఉంటుంది ఇది పని చేసుకుంటూ ఉంటే, తోట పనులు అవి. ఇంకా ఎక్సర్సైజ్ కూడా మనకి వాకింగ్ అలా చేసినట్టు ఉంటుంది. అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి మనం ఇలా టెర్రస్ గార్డెన్ లో ఫ్రూట్స్ ఇంకా కూరగాయలు ఆకుకూరలు పండించుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా అంజీరు మొక్కలు, ఇవి కూడా కాయలు వస్తున్నాయి. ఇంకా మొన్న పండినవి కానీ మేము చూసుకోలేదు, పక్షులు అవి తినేసినాయి. చాలా పెద్దగా వచ్చినాయి కానీ తినేసినాయి. ఇవి చూడండి మష్రూమ్స్, ఇది సిమెంట్ తో మా పాప ఇలా చేసింది మష్రూమ్ లాగా, రెడ్ కలర్ పెయింటింగ్ చేసి పైన వైట్ డాట్స్ పెట్టింది. ఇది 3 ఇయర్స్ క్రితమే చేసింది. అవి అలా ఉన్నాయన్నమాట. అవి గార్డెన్ లో పెట్టుకుంటే బాగుంటాయి కదా అని పెట్టాం. చూడండి ఇవన్నీ ఈరోజు వచ్చిన dragon Fruits. మాది పింక్ పల్ప్ ఉన్నదన్నమాట dragon fruit. చూడండి ఇవన్నీ ఒక 19 వచ్చినాయి, 19 కాయలు వచ్చినాయి. ఇంకొక కాయ ఆకుల్లో ఉండిపోయింది అనమాట. బీర చెట్టు ఉంది, దాని ఆకుల్లో ఉండిపోయింది, చూసుకోలేదు. ఆ తర్వాత రోజు కోసుకున్నాం అనమాట. అది వీడియోలో చూపించలేదు. ఇవి 19 ఉండి అదొకటి 20, మొత్తం ఒకే రోజు 20 కాయలు వచ్చినట్టు అనమాట ఒకేసారి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇలా మనం పండించుకుని తింటే. మనం తిన్నా లేకపోతే పక్కన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళకి ఇచ్చుకున్నా, మనం పండించిన కాయలు మనం ఇచ్చుకుంటే కొనుక్కొచ్చి ఇవ్వకుండా మనకే హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటుంది. అందువల్ల ఎవరికైనా ఏ ఆకుకూరలు కూరగాయలు పెట్టుకున్నప్పటికీ కనీసం డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయినా పెట్టుకోండి. ఇంటి పైన కానీ లేదా కింద నేలలో కానీ ఎక్కడైనా ప్లేస్ ఉన్నా సరే dragon fruit మొక్క అయితే పెట్టుకోండి. ఇంకా ఈ పింక్ పల్పు, పింక్ కలర్ ఉన్నదైతే లోపల పింక్ ఉండేది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది. వైట్ పల్పు ఉన్నది అంత టేస్టీగా అనిపించట్లేదు మనకి. ముంజులు అవి ఉంటాయి కదా, అలాంటి ఆ టేస్ట్ వచ్చింది, అంత బాగుండలేదు. ఎందుకంటే నేను ఎవరో తెలిసిన వాళ్ళ ఇంటికి, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కట్ చేసి ఇచ్చారు, కొనుక్కొచ్చారంట బయట.
తిన్నాము. అవి చప్పగా ఉన్నాయి అన్నమాట, అంత బాగాలేదు. మేము ఎప్పుడు మా కాయలే తింటాం కాబట్టి చాలా బాగుంటాయి, టేస్టీగా తీయగా ఉంటాయి అన్నమాట. ఇవి పింక్ పల్పు ఉన్నాయి. ఎక్కడన్నా ఇలాంటి మొక్క దొరికినప్పుడు పింక్ పల్పు ఉన్నది తప్పకుండా తెచ్చుకుని మీ గార్డెన్లో పెట్టుకోండి. కింద ప్లేస్ లేనప్పటికీ ఒక బకెట్లో అయినా సరే, వేస్ట్ బకెట్ కానీ ఏదన్నా పగిలిపోయినది ఉన్నా సరే దాంట్లో మనకు మట్టి ఎరువు అవి వేసుకుని కలుపుకుని ఈ ఒక కొమ్మ, ఒక మూరంత కొమ్మ ఎక్కడన్నా తెచ్చుకుని పెట్టుకుంటే మనకి నెక్స్ట్ ఇయర్కి మంచిగా కాయలు రావచ్చు అనమాట. మనం ఇచ్చే బలాన్ని బట్టి దాన్ని బట్టి ఇవ్వచ్చు, వస్తాయి అన్నమాట కాయలు. మీరు కూడా తప్పకుండా ఒక మొక్క పెట్టుకోండి. Dragon Fruits చూసారు కదా, ఒకే రోజు 20 కాయలు వచ్చినాయి. అలాగే ముగ్గురం ఎందుకు కోసామనేది మీకు అర్థమైంది కదా ఒకే రోజు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.